ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు చదువుతాను, వినండి. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూసి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. అందుకైన వారితో ఈ ఉపమానము చెప్పెను. మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభది తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, మనము చదివిన ఈ భాగంలో ఇక్కడ విషయం ఏంటంటే, ఆనాటి శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు సుంకరులతో పాపులతో కలిసి ఉన్నాడని, భోజనం చేస్తున్నాడని వారు సనుక్కున్నారు. అప్పుడు ప్రభు వాళ్ళకి జవాబిస్తున్నాడు ఏమని? వంద గొర్రెల్లో ఒకటి తప్పి ఒంటరైనప్పుడు తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రెని వెతకతాడా లేదా? అలా వెదికినప్పుడు తప్పిపోయిన గొర్రె దొరికితే తన ఇరుగు పొరుగు వారికి చెప్పి సంతోషిస్తాడా లేదా? అట్లాగే ఓ శాస్త్రులారా, పరిసయ్యులారా, మేము నీతిమంతులము, మాకు నీతి అక్కరలేదు అని అనుకుంటున్నారు మీరు. అయితే ఏ వ్యక్తి అయితే నేను తప్పిపోయాను, నేను పాపిని అనుకుంటున్నాడో ఆ వ్యక్తి విషయములో దేవుడు పరలోకములో దేవదూతలతో సంతోషిస్తాడు. ఎవరైతే నేను నీతిమంతుణ్ణి, నా స్వనీతి నన్ను రక్షిస్తుంది, నాకు ఎవరి నీతి అక్కర్లేదంటే దేవుడి నీతి అక్కర్లేదనుకునేవాడు విషయంలో దేవుడికి సంతోషం కలగదు. ఎవరు నేను తప్పిపోయాను, నేను పాడైపోయాను, నేను చెడిపోయాను, నాకు రక్షణ కావాలి, నన్ను బాగు చేసేవాళ్ళు కావాలని ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళ్ళి జబ్బును చెప్పుకుంటే ఎలా వైద్యం ఇస్తాడో, ఏ వ్యక్తి అయితే నాకు రోగము లేదనంటే డాక్టర్ వైద్యం చెయ్యడో, అట్లా ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఈ యూదా మత నాయకులు అనుకుంటున్నారు మేము మంచోళ్ళము, మేము ఏ పాపం చేయలేదని. మీతో నాకు పని లేదు. ఎవడు పాపిని అనుకుంటున్నాడో, ఎవడు పడిపోయి ఉన్నాడు, ఎవడు జారిపోయి ఉన్నాడు, ఎవడు కుంగిపోయి ఉన్నాడు, ఎవడు అల్లాడిపోతున్నాడు, ఎవడు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు, ఎవడు దిక్కులేని స్థితిలో ఉన్నారు, అట్టి వారిని వెదికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని చెప్పాడు. ఎంత అద్భుతమైన మాట. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీకు ఎవరు లేరని, నువ్వు ఒంటరిగా ఉన్నావని, నువ్వు దుఃఖంలో ఉన్నావని, నువ్వు బాధలో ఉన్నావని అనుకుంటున్నావా? అందరు నిన్ను విడిచిపెట్టుండొచ్చు, అందరు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను కన్న దేవుడు వెతుక్కుంటూ ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాడు. నువ్వు కావాలని వస్తావా? ఉన్న పాటున వస్తే ఈ లోకంలో ఎవరివ్వలేని సంతోషం, ఎవరివ్వలేని ఆనందం, ఎవరివ్వలేని ఆదరణ, ఎవరు ఇవ్వలేని ఓదార్పు ప్రభు ఇప్పుడే ఉన్న పాటున నీకు ఇస్తాడు. కావాలా ఈ భాగ్యం? ప్రభువా నువ్వు నాకు కావాలంటే ఆయన ఇప్పుడే నీకు ఆ మాటలలో ఉన్న జీవాన్ని నీ ఆత్మకిచ్చి బలపరుస్తాడు. అట్టి కృప తండ్రి నీకివ్వును గాక. Amen. God bless you all.